1,10,000. సౌమ్యుడు, పూజ్యుడు, ఏజ్లో కూడా మీకంటే చిన్నవాడు, శ్రీమంతుడు మారుతీష్ గారు 1,11,000. 1,11,000 మారుతీష్. బాలాపూర్ లడ్డుని బీట్ చేసినాం. రేపు పేపర్లో వస్తుంది మారుతీష్ ఫోటో. చాలు లేడనా? ఇప్పుడు సమయోచిత పోటీ పడాలి. కమాన్. మన గణేష్ గురించి అందరికీ తెలుసు అండి. చాలా బాగా నైవేద్యాలు వచ్చినాయి. ఒక్క 108 నిన్న ప్రసాదాలు అప్పుడే అనుకున్నా 1,08,000 దాటుతుంది లడ్డు అనుకున్నాను. ఒక్కొక్క ప్రసాదం 1000 రూపాయల దాటింది. క్యాప్స్ కొట్టండి, ఇది రికార్డ్. ఇప్పుడే నాకు పక్క కాలనీ ప్రెసిడెంట్ వాళ్ళు అందరు ఫోన్ చేస్తున్నారు, ఎత్తలేను. వాళ్ళు 80,000 పోతున్నారు, నన్ను రమ్మంటున్నారు, అడిగి నేను పోతలే. 1,11,000 మారుతీష్. మారుతీష్ మరి 1,10,000, 1,11,000 ప్రదీప్ చక్రి. ఒక టూర్ పైసలు కాదబ్బా నీకు. మారుతి పాడుతున్నావా? 1,11,000 అన్నా. శివన్న, శివన్న 5 లక్షలు అన్నట్టు ఇట్లా శివన్న వాడాలని ఎంతమంది అనుకుంటున్నారు చెప్పండి. వాడతాడబ్బా. ఇచ్చేద్దాం, ఇచ్చేద్దాం సార్, ఇచ్చేద్దాం 5 లక్షలకి. 1,50,000 అన్న బ్రాండ్స్ ఎక్కువ ఉన్నా నన్ను కొనేసుకో 5 లక్షలు కట. అన్న 5 లక్షలు కొంటే నేను మాటిస్తున్నా, ఇది డమ్మీ స్టేజ్ కాదు, మొత్తం ఒరిజినల్ స్టేజ్ చేద్దాం. హైదరాబాద్కి 2 లక్షలు ఇద్దాం, 3 లక్షలు పెట్టి స్టేజ్ చేద్దాం. ఎవరు పెట్టారు లడ్డు? పెట్టిన వాళ్ళు కూడా చెప్తాం ఎవరు స్పాన్సర్ అన్న లడ్డు. శ్రీనివాస్ గారు మనకు 5 కిలోల 11 కిలోల 5 కిలోల లడ్డు పెట్టారు. బట్ అది చిన్నదైనా సరే మనందరం భక్తి భావాలతోటి ఎవ్రీడే పూజ చేసుకున్నాము. సో అప్పుడప్పుడు తెలుగు కూడా వస్తుంది నాకు, హిందీ కూడా వస్తుంది, ఇంగ్లీష్ కూడా వస్తుంది, కానీ వేరే భాష ఉంది అది రాదు, తమిళ్ మలయాళం. 1,11,000. ప్రీతి వాడతావా ఏమన్నా పాట? ఇది ఈ పాట కాదు, సాంగ్ ఏమన్నా సినిమా సాంగ్. ఈ పాట వద్దు.
లే వీళ్ళు పాట సినిమా పాట అనుకుని వాడేస్తున్నారు అబ్బా మీరు. ఒకటోసారి అయిపోయింది. 1,11,000 మన మాజీ ప్రెసిడెంట్ పాడారు. కరెంట్ ప్రెసిడెంట్ మాజీ ప్రెసిడెంట్ ని కళ్ళతోటి సైగలిస్తుండు.
నేను కూర్చుంటాను, వెనక చైర్ లేదు.
నేను కూడా ఇప్పుడు వాడుతున్నా చూడంటుంది. మలేష్ అన్న నువ్వు ముందు రావాలి, చెప్పు చెప్పు.
అన్నా మళ్ళీ పార్టీ తీసుకో చాలే.
నిన్ను అడగొద్దు ఇప్పటి నుంచి. 1,12,000
ఎవరు?
తెలియదు.
ప్రీతియా?
ప్రీతి 1,12,000.
ఏందంట పానా?
ప్రీతి కంగ్రాచులేషన్.
ప్రీతి గారు లడ్డు వాడినాక ఆమెకు నాకు సంబంధం లేదు కాబట్టి చెప్తున్నా 1,12,000. ఇంట్లో చెప్పొచ్చారా మేడం? 1,12,000 ప్రీతి.
కారు ఆపా పేరు పైనే ఉంది, ఇల్లు కూడా ఆపా పేరు పైనే ఉంది.
ఏం మారుతి?
కారు ఇల్లు ఆపా పేరు పైనే ఉంది. నువ్వు ఏడుంటావు?
అవు కారు, సరే కార్లు కార్లు పెట్టుకుందాం పందెం.
అట్లే ఇంట్లో దొరికితే కార్లో పడుకునే గుర్లేదు.
ఈ షెడ్డు తీపియా ఈయనే ఉంటా,
ఇవా ఇంట్లో నుంచి నువ్వు కార్లో పడుకునే గుర్లేదు, అది కూడా ఆపా పేరు పైన.
అదే ఈ షెడ్డు మీద పట్టుకుంటా. శివన్నకు తోడు కావాలట. 1,12,000 అండి.
చాలు.
లక్ష దాటి నువ్వు మారుతి నీకు 2:39 నుంచి మౌనవ్రతం నువ్వు. ఈరోజు శనివారం,
38 అయింది, క్లోజ్ అయింది.
నీ మౌనవ్రతం. ఈ లడ్డు గురించి నిజంగా చాలా అమూల్యమైనది. దీని గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే 1,00,000 రూపాయలు పోయిందంటేనే చాలా కాస్ట్లీ లడ్డు, అంతే. ఇంకెక్కువ చెప్పలేను నేను, మాటలు లేవు నా దగ్గర, మాటలు లేవు, మాట్లాడుకోలేవు. ఒక్కటైతే తగ్గింది 1,12,000.
1,13,000.
13? ఏ మారుతిని ఇంటికి తీసుకోండి అబ్బా, చాయ్ తీసుకోండి. ఏ సుహాస్ ఉన్నాడా? సుహానా సుహాసా? టీకి తీసుకోవా బా, ఉట్టప్పుడు టీ టీ అంటారు, ఇప్పుడు తీసుకోండి. 1,13,000 మారుతీష్, 1,13,000 మారుతీష్ గారు మన మాజీ ప్రెసిడెంట్, కాబోయే ప్రెసిడెంట్ నెక్స్ట్ ఇయర్కి. ఇప్పుడు వెళ్ళిపోయాడు. 1,13,000 ఒకటోసారి. 1,14,000 ప్రీతి, 1,14,000 ప్రీతి గారు, plot number 118, Shankar Green Homes, Ameenpur, pin code మర్చిపోయినా.
వాళ్ళ ఇల్లేనా? అంత అన్నిసార్లు చెప్పుకుంటాను ఇంటి నెంబర్తో సహా.
ప్రీతి.